ఓకే హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Sreedharsstudies. Video చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకుంటే సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉపాధ్యాయుల కొరత ఉండకూడదు, అవసరమైతే విద్యా వాలంటీర్లను నియమించాలని ఆదేశాలు అయితే జారీ చేశారు. ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత లేకుండా చూడాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. కలెక్టర్ల సదస్సులో విద్యాశాఖపై జరిగిన సమీక్షలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ఎక్కడ టీచర్లు లేరన్న మాట వినపడకూడదని చెప్పారు. ఇప్పటికే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేశామని, ఇంకా ఎక్కడైనా ఖాళీలు ఉంటే విద్యా వాలంటీర్లు నియమించుకోవాలని సూచించారు. పిల్లలందరూ కూడా బడిలో చేరాలన్నదే తమ లక్ష్యమని, డ్రాప్అవుట్స్ సంఖ్య జీరోకు చేరాలని వెల్లడించారు. బడి బయట పిల్లలను బడిలో చేర్పించాలని వెల్లడించారు. ఆరేళ్ల వయసు ఉన్న పిల్లలు బడిలో, అంతకంటే తక్కువ వయసు ఉన్న వాళ్ళు అంగన్వాడీలో ఉండాలని చెప్పారు. కిట్ల పంపిణీలో రెండు మూడు నెలలు ఆలస్యం అవుతుందని, సకాలంలో పంపిణీ చేయడంలో విఫలమైన సంబంధిత ఏజెన్సీని పక్కన పెట్టాలని ఆదేశించారు. స్థానిక, జాతీయ, అంతర్జాతీయ మార్కెట్ అవసరాలకు అనుగుణంగా విద్యార్థుల నైపుణ్యాలను మెరుగుపరచాలని తెలిపారు. విద్యా వ్యవస్థ మరియు ధ్వంసమైందని, ప్రస్తుతం పాఠశాలలో విజ్ఞాన విహారయాత్రలు, క్రీడలు లేవన్నారు. మళ్ళీ వీటిని ప్రవేశపెట్టాలని ఆదేశించారు. ఒత్తిడి లేని విద్యను అభ్యసించాలని, ఆనందంగా పిల్లలు చదువుకునేలా ఉండాలని అయితే మనకు చెప్పడం అనేది జరిగింది. సో ఇది మనకు ఉపాధ్యాయుల కొరత ఉన్న చోట ఎక్కడైతే మనకు ఉపాధ్యాయులు తక్కువగా ఉంటారో అక్కడ వాలంటీర్లను నియమించుకోవచ్చని మనకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. కాబట్టి సో ఇది మనకు ఇవాల్టి అప్డేట్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తే కనుక ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.